Hello, welcome to Politikos. This is Narasimha. Telangana రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గ సమావేశం ఈరోజు గాంధీ భవన్లో జరుగుతుంది. దీనికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas కూడా విచ్చేశారు. ప్రజలతో కూడా మాట్లాడుతున్న పరిస్థితులు అయితే లోపటున్నాయి. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర నలుమూలల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, ఇతర సామాన్య ప్రజలు కూడా ఇక్కడికి వారి వినతి పత్రాలు కానీ సమస్యలకు సంబంధించి వారు చెప్పుకోవడానికి ఇక్కడికైతే వచ్చారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పత్రాలు కూడా సేకరణ జరుగుతుంది. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆ వైపు పెద్ద క్యూ లైన్ అయితే నించుందని కూడా చూడొచ్చు. ఇక్కడ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఎవరికి సమస్యలు ఉన్నా వారికి ఉన్న సమస్యల్ని పత్రాల రూపంలో రాసుకొని దరఖాస్తులు అందజేయడం కోసం అయితే ఇక్కడ క్యూ లైన్లో నించున్నారు. ఇప్పటికే కూడా ఏవైతే దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఏవైతే రాష్ట్రంలో రైతులు కానివ్వండి, విద్య కానివ్వండి, గృహానికి సంబంధించిన కానివ్వండి, స్థలాలకు సంబంధించిన కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కానివ్వండి, ఈ అనేక సమస్యలతో కూడుకొని ఉంది. ఒకటి కాదు, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఆయా వర్గాలకు చెందినటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలు ఈరోజు తమకున్న సమస్యల్ని ఒక పేపర్ రూపంలో రాసేసి వినతి పత్రాలు అందించడానికైతే ఇక్కడికి వచ్చారు. అయితే ponguleti srinivas కూడా మరి లోపలైతే ఇప్పుడు మీటింగ్ ప్రస్తుతానికైతే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, పూర్తిగా కార్యకర్తలు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి రైతులు కానీ భారీ ఎత్తున తరలి వచ్చారు. ఇప్పటికే వారికి ఉన్న సమస్యలను గురించి చెప్పుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి ponguleti srinivas ఇక వచ్చి వీరిని కలిసి మరి వీరికి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి పూర్తిగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ పరిస్థితి చూస్తే కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎక్కడ కూడా ప్రతి సమస్య ఒక్క దాంట్లో కాదు, రాష్ట్రంలో సమస్యలతో కూడుకున్నదిగా అన్నట్టుగా ఇక్కడ ఉంది వాతావరణం. సో ఇలాంటి సమస్యల నేపథ్యంలో మరి రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి ponguleti srinivas తదుపరి కార్యాచరణ ఎలా తీసుకుంటారు, రాష్ట్రంలో నెలకొన్నటువంటి భూ సమస్యలు కానివ్వండి, రెవెన్యూ సమస్యలు కానివ్వండి, సంబంధించి ఏవైతే కుటుంబంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, గొడవలకు సంబంధించిన ఎన్నో భూమి తగాదాలు నెలకొన్నాయి. మరి ఇలాంటి సమస్యలను ఎలా పరిష్కరిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది, ప్రజల పక్షాన ఎలా నిలుస్తుంది అనేది కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఎన్నో సమస్యలతో ఉన్నాం మేము, బయటికి వెళ్తే సమస్యలు, ఇంట్లో ఉంటే సమస్యలు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఇటు ప్రభుత్వ స్కీములు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, మేము ఉండడానికి పునరావాసం లేక మాకు ఉన్న పొలాలు కానివ్వండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవి ఎవరు తీర్చుతారు? లా అండ్ ఆర్డర్ ఇష్యూలు ఉన్నాయి. ఎటు ఎక్కడికి వెళితే అక్కడ సమస్యల కూపంలో బతుకుతున్నాం. మరి ఇలాంటి సందర్భంలో మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం తమ అభయహస్తాన్ని అందిస్తుందా లేదా ఏంటి అని చెప్పేసి మేము ఇక్కడికి తేల్చుకోవడానికి వచ్చామని చెప్పేసి కూడా వారి మాటల్లో వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లోనే. సో మరిన్ని విషయాలను గురించి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేద్దాం. మీ పేరండి?
నా పేరు శివశంకర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇప్పుడు కవాడిగూడ నుంచి వస్తున్నాను.
ఏంటి ఆ ప్రాబ్లం ఏంటి అసలు?
మాకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము మాకు ఇల్లు పట్టాలు ఇచ్చారు, తాళాలు ఇచ్చారు.
14 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు మా ఇంట్లోకి మేము వెళ్ళకుండా ఉన్నాము. అక్కడ ఏంటంటే ప్రాబ్లము వాటర్, కరెంటు ఇవి లేదు. అక్కడ వెళ్తున్నప్పుడల్లా మమ్మల్ని ఎలగొడుతున్నారు తప్ప మా ఇంట్లోకి మమ్మల్ని పోనీయకుండా ఆపుతున్నారు. ఇది కరెక్టా? అక్కడ మొన్న మేమే స్వయంగా 3000 మంది అక్కడ పట్టా లబ్ధిదారులు అందరం వెళ్ళి స్వచ్ఛ భారత్ అని మేమే స్వయంగా వెళ్ళి సాఫ్ చేసుకుందామని పోయినప్పుడు గోడలు కూలిపోవడము, గోడలు క్రాక్, అద్దాలు వలిగిపోయినాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మళ్ళీ మేము ఎప్పుడు వెళ్ళాలి, మేము ఎప్పుడు గృహప్రవేశం చేసుకోవాలి? ఇప్పుడు 14 నెలలు అవుతుందన్న. ఇప్పుడు డిసెంబర్ వచ్చింది అనుకో, జనవరిలో మళ్ళీ మేము రెంట్కుంటాం, మా ఓనర్లు కిరాయిలు పెంచుతారు. ఇట్లా మేము పోకుండా మాకు చూసుకోనికి మురవనికే ఇచ్చారా? చూడనీకి 9 అంతస్తుల బిల్డింగు, అట్లా 14 బ్లాకులు ఉన్నాయి. మళ్ళీ మేము ఇంకెప్పుడు వెళ్ళాలి మా ఇంట్లోకి? కరెంటు లేదు, వాటర్ లేదు, ఏం ఫెసిలిటీస్ లేవు అక్కడ. ఇట్లనే 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడు 2 ఇయర్స్ కావచ్చు.
మరి అడగలేదా మీ దగ్గర స్థానిక లీడర్లని?
మేము లీడర్ దగ్గర లేవు, మన ప్రభుత్వం దగ్గరికే వస్తున్నాము, అడుగుతున్నాము, చేపిస్తామా అనే చెప్తున్నారు. అట్లా ఇప్పుడు దాదాపు 6 నెలల నుంచి తిరుగుతున్నాము, 6-8 నెలలు అవుతుంది.
ప్రజావాణికి ఆర్జీ పెట్టుకోలేదా?
మేము నిన్న వెళ్ళి పెట్టుకున్నాము. వాళ్ళు ఒక 15 రోజులలో అంతకుముందు పెట్టినాము, ఇప్పుడు బి పెట్టినాము, నిన్న బి వెళ్ళి పెట్టినాము. ఒక 15 రోజులలో మీకు కరెంట్ వస్తుంది అని చెప్తున్నారు. ఇట్లా చెప్పబట్టి 6 నెలలు కావస్తుంది.
అసలు ప్రజావాణి మీద మీ అభిప్రాయం ఏంది?
అభిప్రాయం అంటే మా బాధ అక్కడ వెళ్ళి చెప్పినాము, చేస్తామనే చెప్తున్నారు, ఇప్పటి వరకు చేస్తలేరు. మాకు జల్దీనా చేసి పంపించాలని మేము అంటున్నాం. కరెంటు లేదన్న, వాటర్ లేదు, ఏం లేదు.
అంటే మనం విజయోత్సవాలు జరుపుకుంటున్నాం కానివ్వండి, సమస్య తొందరగా పరిష్కారం కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒకవైపు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 1 ఇయర్ పరిపాలన అని చెప్పి విజయోత్సవాలు జరుపుకుందని చెప్పి అంటున్నారు. మేము ఇప్పుడు ఇదే గాంధీ భవన్కి ముగ్గురు మంత్రులు కలిసాం. మన పొన్నం ప్రభాకర్ గారిని కలిసాము, సీతక్క గారిని కలిసాము, ఇప్పుడు పొంగులేటి గారిని కలవడానికి వచ్చాము. కానీ ముగ్గురు మంత్రులు కలిసినా కానీ సమస్యలు అట్నే ఉన్నాయి తప్ప ఒక ఇంచు కూడా ముందుకు వెళ్ళింది లేదు. అధికారులేమో 2 నెలలు చేస్తాం, 3 నెలలు చేస్తాం అని చెప్పి చెప్పుకుంటూ కాల వ్యవధి పెంచుకుంటూ పోతున్నారు. ఇట్లా ఇప్పుడు 14 నెలలు అయిపోయింది. మరి 14 నెలలు అయిపోయిన తర్వాత మాకు ఇచ్చి పేరుకి మాత్రమే 1 రూపాయి తీసుకోకుండా ఇల్లు కట్టించాము అని చెప్పి ప్రచారం చేసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ వచ్చేసి చెప్తాడు, మేము కేసీఆర్ 1 రూపాయి తీసుకోకుండా పేదలకు ఇల్లు కట్టించారని చెప్పి. ఇక్కడ ఈ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులను కూడా తీసుకొని మళ్ళీ వసతులు కల్పిస్తామని చెప్పి అంటారు. కానీ మాకు ఇంతవరకు ఒక వసతి లేదు, లిఫ్ట్ లేదు, కరెంటు లేదు, వాటర్ లేదు. కొంతమంది అధికారులు అయితే మాకేం చెప్తున్నారంటే, సంపు సంబంధించిన మోటార్ వైర్ కూడా మీరే తెచ్చుకోండి, లిఫ్ట్ సంబంధించిన కేబుల్ ఎత్తు వైర్ మీరే తెచ్చుకోండి, అవన్నీ లక్షల రూపాయలతో ఖరీదైనవి, అవన్నీ మేము వేసుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం మేము? చెప్పడం మనకు మాత్రం 1 రూపాయి ఖర్చు లేకుండా ఇల్లు ఇచ్చామని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పి మాకు ఏదైతే మీరు ఉచితం పేదలకే ఇచ్చిన ఇళ్ళకి సంబంధించిన దాంట్లో వసతులు కల్పించి మాకు తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఇక్కడ కలవడానికి వచ్చాం.
నా పేరు సుధాకర్ అండి. నేను ఈసీఎల్ కమలానగర్ నుంచి మాట్లాడుతున్నాను. మాకున్నది 46 గజాల స్థలము. దాంట్లో కట్టుకుందామంటే పైనుంచి హెచ్డి లైన్లు తీశారు డిపార్ట్మెంట్ వాళ్ళు. అవి పక్కకి జరపమని చెప్పి 3 వైర్లు ఉన్నాయి. ఆ 3 వైర్లను పక్కకు జరపమని చెప్పడం వల్ల నేను వాళ్ళు ఎస్టిమేషన్గా 35,000 వేశారు.
నేను కట్టలేక దానికి మాట్లాడదామని వచ్చాను ఇక్కడికి గాంధీ భవన్కి. దయచేసి ఆ మినిస్టర్ గారు కనుక మాకు సాయం చేస్తే ఆ వైర్లను పక్కా జరిపించవలసిందిగా కోరుతున్నాం.
కాగా ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎం దాసయ్య.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఇక్కడ మన గోషామహల్ నుంచి వస్తున్నా.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నా ఇల్లు తాళం ఇయ్యలే సార్. ఇల్లు తాళం దొరికితే ఇంట్లో పోయి ఉంటా అని చూస్తున్నా.
నీ ఇంట్లో తాళం ఏంటి?
ఇల్లు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, ఇల్లు తాళం ఇయ్యలే నాకు.
ఓహో.
ఆపి పెట్టిండ్రు.
ఎందుకు గవర్నమెంటే మీకు అలాట్ చేసి నీకు ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు తాళం.
మరి ఎవరు అడగలేదా అధికారుల్ని?
అది అడిగితే ఇస్తా, ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా అంటుర్రు, తాళం ఇస్తలేరు. తాళం ఇస్తే ఇంట్లో పోయి ఉందామని చూస్తున్నా. అట్లా ఇల్లు దొరికి
మరి మీ స్థానికంగా లీడర్లు ఉంటారు, మరి వారిని అడగలేదా?
అక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. అక్కడ రాజాసింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు, కార్పొరేటర్ ఉన్నాడు, ఎవరు పట్టించుకుంటలేరు. పట్టించుకునకుంటే ఈడికి వచ్చిన నేను.
రాజాసింగ్ మంచి ఎమ్మెల్యేనే అనే పేరు కూడా ఉంది, మరి ఏం
కానీ పట్టించుకోడు ఉంది, కానీ పట్టించుకుంటలేడు. ఒక లెటర్ ఇస్తలేడు, ఏం చర్య తీసుకుంటలేడు. ఈ బస్తీలో ఉన్నోడు ఇల్లు లేని పేదవాడు, నిజమైన పేదవాడు, వానికి ఇల్లు దొరకాలి. ఎవరు వానికి ఒక లెటర్ రాసి ఇవ్వాలి, పోయి ఇల్లు తీసుకో అని చెప్తలేడు, హెల్ప్ చేస్తలేడు.
ఏం చెప్దామని ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏం చెప్దామని?
అని ఇల్లు తాళం చెయ్యాలి. మా గవర్నమెంటు లేని వానికి, నిజమైన పేదవానికి ఇల్లు ఇవ్వాలి. నిజమైన పేదవాడు ఎవడు వస్తాడో వానికి ఇల్లు తాళం ఇచ్చేయాలి. ఇల్లు ఆపొద్దు. ఏడ ఉన్నా, గోషామహల్ ఉన్నా, ఎక్కడున్నా ఆపొద్దు. అది ఇమ్మీడియట్లీ ఇచ్చేయాలి.
చూశారు కదా, రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కావు. కదిలిస్తే చాలు సమస్యలు పుట్టలకు పుట్టలుగా బయటకు వస్తున్నాయి. ఈరోజు గాంధీ భవన్ వేదికగా కూడా మనం చూసాం, ఎందరో రైతుల కానించి సాధారణ ప్రజల వరకు కూడా వారి సమస్యల్ని విన్నవించుకున్నారు. ప్రజాభవన్కి వెళ్ళినప్పటికీ కూడా ఒక నెంబర్ ఇస్తున్నారు, ఆ నెంబర్ వరకే పరిమితమైంది తప్పితే మా సమస్య అనేది ఇంతవరకు కూడా పరిష్కారం దొరకలేదు. ఎన్నిసార్లు వచ్చి కలిసినప్పటికీ కూడా సాధారణ కార్యకర్త నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా మంత్రుల్ని కలిసినప్పటికీ కూడా మాకు సమస్యలకు పరిష్కారం దొరకట్లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని పాలన సక్రమంగా సాగాలంటే రాష్ట్ర సర్కార్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో తప్పనిసరిగా ప్రజల పక్షాన ఆలోచించాలి, పునరాలోచన చేసి మా సమస్యలకు పరిష్కార దిశగా ముందుకు సాగాలి. ఇలా అయితేనే పాలన ప్రజారంజకంగా సాగుతుంది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పార్టీ అని నిరూపించుకుంటుందని చెప్పేసి కూడా సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా మరి లాండ్ ఆర్డర్ ఇష్యూ కానివ్వండి, వివిధ శాఖలకు సంబంధించి కానీ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమై చర్యలు తీసుకోవాలి, సామాన్యులకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కూడా పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.